కొత్త కెప్టెన్ శుభ్మన్ గిల్ సారథ్యంలో ఇంగ్లాండ్ టూర్లో టీమిండియా ఫస్ట్ విక్టరీ రుచి చూసేందుకు రెడీ అయింది. సో నాలుగో రోజు ఎడ్జ్ బ్యాస్టన్గా జరుగుతున్న ఎడ్జ్‌బాస్టన్ వేదికగా జరుగుతున్న మ్యాచ్లో రెండో టెస్ట్లో పూర్తి ఆధిపత్యం కనబరిచింది ఫోర్త్ డే. ఎందుకంటే ఫస్ట్ టెస్ట్లో గెలుపు అవకాశాలు వచ్చినప్పుడు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేక బౌలర్ల వైఫల్యంతో ఏదైతే మిస్టేక్ చేసిందో ఈ మ్యాచ్లో పూర్తిగా దాదాపుగా దా దాన్ని రెక్టిఫై చేసుకున్నట్టే స్పష్టంగా కనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ని త్వరగా ఆల్అవుట్ చేసి ఒక భారీ లీడ్, నూట ఎనభై పరుగుల భారీ లీడ్ అనేది దక్కించుకుని, ఇక బ్యాటర్లు ఫస్ట్ ఇన్నింగ్స్లో ఎలా ఆడారో మళ్ళీ రెండో ఇన్నింగ్స్లో కూడా శుభ్మన్ గిల్ కెప్టెన్ ఇన్నింగ్స్ అనేది మరోసారి తన స్టామినా ఏంటనేది నిరూపించుకున్నాడు. ఎందుకంటే పోస్ట్ కోహ్లీ రోహిత్ శర్మ ఎరాలో శుభ్మన్ గిల్పై చాలా అంచనాలు ఉన్నాయి. కెప్టెన్గా బాధ్యతలు చేపట్టినప్పుడు కూడా వ్యక్తిగతంగా బ్యాటర్గా ఎలా ఆడతాడు అనే ఒక ఆలోచనలు ఉంటే చాలామందికి డౌట్స్ కూడా ఉన్నాయి. కానీ ఈ ఈ మ్యాచ్లో కంప్లీట్గా అవన్నీ కూడా పూర్తిగా పటాపంచలయ్యాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ, రెండో ఇన్నింగ్స్లో సెంచరీ చేశాడు. తద్వారా గవాస్కర్ రికార్డ్ని బ్రేక్ చేశాడు. ఏదైతే గతంలో గవాస్కర్ ఇదే విధంగా ఒక ఒకే మ్యాచ్లో రెండు వందల టూ ఫిఫ్టీ ప్లస్ స్కోర్, అలాగే అలాగే ఒకే మ్యాచ్లో two fifty plus plus one fifty plus, ఇది కూడా వన్ అండ్ ఓన్లీ బ్యాటర్గా రికార్డులు ఎక్కాడు. శుభ్మన్ గిల్ ఆడిన ఇన్నింగ్స్తోనే రెండో ఇన్నింగ్స్లో మన వాళ్ళు నాలుగు వందల పదహారు పరుగులకి, అంటే ఇక్కడ కంప్లీట్గా డామినేట్ చేసింది. కంప్లీట్గా ఫోర్త్ డే పూర్తిగా ఏ దశలో కూడా ఇంగ్లాండ్ బౌలర్లు మన వాళ్ళని ఇబ్బంది పెట్టలేకపోయారు. ముఖ్యంగా కోహ్లీ పోస్ట్ ఎరా తర్వాత కోహ్లీ స్థానంలో ఎవరు ఆడతారు, ఎంత కన్సిస్టెంట్గా టీమిండియా పెర్ఫార్మెన్స్ ఉంటుంది అని చాలామంది అంచనాలని బద్దలు కొడుతూ శుభ్మన్ గిల్ ఆడిన ఇన్నింగ్స్ ఈరోజు విమర్శకుల నోటికి తాళాలు వేసిందనే చెప్పుకోవాలి. కంప్లీట్గా డామినేట్ చేశాడు గిల్. సో గిల్ కెప్టెన్ ఇన్నింగ్స్తో ఆరు వందల ఎనిమిది పరుగుల టార్గెట్ని ఇంగ్లాండ్ ముందుంచింది. ఒక విధంగా చెప్పాలంటే లాస్ట్ మ్యాచ్లో ఫస్ట్ మ్యా ఫస్ట్ టెస్ట్లో three seventy one target chase చేసేసింది. గత కొంతకాలంగా ఆ బజ్బాల్ కాన్సెప్ట్తో దూకుడుగా ఆడుతూ కేవలం విజయం కోసమే ట్రై చేస్తూ ఉంది ప్రతి మ్యాచ్లో. ఏదైతే ఇంగ్లాండ్ జట్టు కోచ్గా బ్రెండన్ మెక్కలం అలాగే కెప్టెన్గా స్టోక్స్ వచ్చిన తర్వాత, కానీ ఈ మ్యాచ్లో వీలైనంత ఎక్కువ టార్గెట్ పెట్టడమే లక్ష్యంగా చాలా దూకుడుగా ఆడిన ఆడినట్టు కనిపించింది టీమిండియా. దానికి తగ్గట్టే six six not eight target decide చేసింది. సో the తర్వాత బౌలర్లు కూడా ఆ స్టార్టింగ్లో ఏదైతే ఫస్ట్ ఇన్నింగ్స్లో ఎట్లాంటి ఆరంభం ఇచ్చారో ఇది కూడా అదే ఆరంభాన్ని ఇచ్చారు. ఆకాష్ దీప్ రెండు వికెట్లు తీశాడు, సిరాజ్ ఒక వికెట్ తీశాడు. సో క్రాలే డకెట్ కూడా అవుట్ అయిపోయాడు. ఇంకా క్రీజ్లో ప్రస్తుతం రూట్ కూడా అవుట్ అయిపోయాడు. క్రీజ్లో ప్రస్తుతం పోప్ అండ్ స్టో పోప్ అండ్ మిగిలిన బ్యాటర్లు ఆడుతున్నారు. అంటే ఏదైతే హ్యారీ బ్రూక్ ఈ సిరీస్లో గత కొంతకాలంగా టెస్ట్ ఫార్మేట్లో రెడ్ బాల్ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్న హ్యారీ బ్రూక్ కానీ, పోప్ కానీ, అలాగే తర్వాత Ben Stokes, Jamie Smith, Chris Woakes వరకు బ్యాటింగ్ లైనప్ ఉంది. కానీ చివరి రోజు ఈ మ్యాచ్లో గత కొంతకాలంగా వాళ్ళ ఆట తీరు చూసుకుంటే కనుక వాళ్ళు డ్రా కోసం ట్రై చేయట్లేదు, ఎప్పుడు కూడా గెలుపు కోసమే ట్రై చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ కనిపించట్లేదు. దాదాపుగా వాళ్ళ చేతిలోంచి మ్యాచ్ చేజారిపోయి టీమిండియా వైపు మొగ్గింది. సో విజయం కోసం చివరి రోజు ఏదైతే లాస్ట్ రోజు సండే సూపర్ సండేగా ఉండబోతుంది టీమిండియా ఫ్యాన్స్కి. ఎందుకంటే విజయం కోసం టీమిండియా ఏడు వికెట్ల దూరంలో ఉంది ఒక చిరస్మరణీయమైన గెలుపుకి. ఎందుకంటే పుజారా, రహానే, అలాగే టెస్ట్ స్పెషలిస్టులు పుజారా, రహానే, కోహ్లీ, రోహిత్ శర్మ, అశ్విన్ లాంటి దిగ్గజ ఆటగాళ్ళు ఎవరూ కూడా లేకుండా పూర్తిగా యువ ఆటగాళ్ళతో కూడిన టీం. జైస్వాల్, అలాగే రవీంద్ర జడేజా ఒక్కడే సీనియర్, జైస్వాల్ కానీ, నితీష్ కుమార్ రెడ్డి, అలాగే మిగిలిన సిరాజ్ కానీ, సీనియర్ బౌలర్ బుమ్రా కూడా లేడు ఈ మ్యాచ్లో. మనం చూసుకుంటే బౌలింగ్ లైనప్ చాలామంది చాలా తేలిగ్గా చూసారు ఇండియాని. బుమ్రా లేకపోతే, బుమ్రా ఉంటేనే ఫస్ట్ మ్యాచ్లో ఆ మాత్రమైన పోటీ ఇచ్చింది, బుమ్రా లేకపోతే ఏంటి పరిస్థితి. కానీ ఇక్కడ హైదరాబాద్ పేసర్ సిరాజ్, అలాగే ఆకాష్దీప్ కూడా బుమ్రా ప్లేస్లో ఏదైతే రీప్లేస్మెంట్కి వచ్చిన ఆకాష్దీప్ తన అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకున్నాడు. సో రెండు ఇన్నింగ్స్లో కూడా మనం చూసుకుంటే అద్భుతమైన ఆరంభాల్ని, ఆ స్వింగ్ బౌలింగ్ని, అంటే పిచ్ కండిషన్స్ని కొత్త బంతితో ఇంగ్లాండ్ బ్యాటర్లు బాగా ఇబ్బంది పెట్టడంలో ఇద్దరు కూడా సక్సెస్ అయ్యారు. సో మూడో రోజు మూడో రోజు నుంచి కూడా వాళ్ళ ఫామ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో నాలుగో రోజు కంటిన్యూ అయింది. ఇంకా ఐదో రోజు లాస్ట్ రోజు ఎటువంటి పర్ఫార్మెన్స్ ఇస్తారనే దాని మీద, అంటే తొలి రెండు సెషన్లోనే ముగించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ అట్ the same time మనం ఇంగ్లాండ్ని ఏమాత్రం తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. సో అఫ్ కోర్స్ ఒకవేళ విజయం కోసం వాళ్ళు ట్రై చేయకపోయినా వాళ్ళ చేతిలో జారి చేజారిపోయిందని చెప్పుకున్నప్పటికీ కూడా డ్రా కోసం కూడా ప్రయత్నించే ఆప్షన్ వాళ్ళకు ఉంది. మేబీ ఒకవేళ భారత్కి గెలుపు ఛాన్స్ ఇవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు పోరాడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ హోమ్ కండిషన్స్, ఒకవేళ వెదర్ కూడా లాస్ట్ రోజు రెయిన్ ప్రెడిక్షన్ ఉన్నప్పటికీ కూడా ఈ రోజు కూడా కొన్ని డార్క్ క్లౌడ్స్ కనిపించింది, కానీ వర్షం అయితే అడ్డం కలిగించలేదు. సో చివరి రోజు ఇంగ్లాండ్ మ్యాక్సిమం వర్షం మీద ఆధారపడాలి, లేదంటే డ్రా కోసమే మొగ్గు చూపాలి తప్ప విజయ అవకాశాలు అయితే దాదాపుగా లేనట్టే. ఎందుకంటే చివరి రోజు త్రీ సెవెంటీ ఫోర్ హండ్రెడ్ వరకు అయితే ట్రై చేస్తారేమో కానీ అది కూడా ఇంగ్లాండ్ మాత్రమే బజ్బాల్ కాన్సెప్ట్ కాబట్టి. కానీ ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ కానీ ఫోర్ ఫిఫ్టీ అబోవ్ కానీ కొట్టడం చివరి రోజు ఇంపాసిబుల్ అనే చెప్పుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ టార్గెట్ చివరి రోజు నైంటీ అవర్స్లో ఒక హాఫ్ అన్ అవర్ పొడిగించినప్పటికి కూడా ఇంకొక టెన్ అవర్స్ యాడ్ అయినప్పటికీ కూడా ఆ స్కోర్ని అయితే చేజ్ చేసే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. ఖచ్చితంగా టీమిండియా ఫస్ట్ సెషన్లో ఒకవేళ మరొక రెండు మూడు వికెట్లు తీసుకుంటే కనుక చాలా ఎర్లీగానే రెండు సెషన్లో ముగిసే అవకాశం ఉంది సండే. కానీ రెండో మనం చూసుకోవచ్చు ఫస్ట్ ఇన్నింగ్స్లో జేమీ స్మిత్ ఎట్లాంటి దూకుడుగా ఆడాడో, సో అటువంటి పరిస్థితి రాకుండా త్వరగా కంట్రోల్ చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా సిరీస్ని సమం చేసే అవకాశాన్ని అయితే ఎటువంటి పరిస్థితులు చేజార్చుకోకూడదు అనేది చాలామంది మాజీలు సూచిస్తున్నారు. ఎందుకంటే సిరీస్లో మళ్ళీ వెనకబడితే ఒకవేళ ఈ గెలుపు ముంగిట ఉన్నాం కాబట్టి ఈ అవకాశాన్ని చేజార్చుకోకుండా దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసిన గెలుపుతోనే ఈ మ్యాచ్ను ముగించాలని ఒక పట్టుదల టీమిండియాలో కనిపిస్తుంది. మొత్తం మీద కంప్లీట్గా డామినేట్ చేసిన టీమిండియా సో గెలుపు దిశగా నడుస్తుంది. మేబీ చివరి రోజు ఆ ఏడు వికెట్లు ఎంత త్వరగా తీస్తే అంత త్వరగా సిరీస్ని సమం చేసి హిస్టారికల్ లార్డ్స్ వేదికగా జరగబోయే మూడో టెస్ట్కి ఒక ఫుల్ కాన్ఫిడెన్స్తో రెడీ అవ్వచ్చు.